అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శారీ పిన్స్ అండి. శారీ పిన్స్ అయితే మన ఛానల్లో బాగా లైక్ చేస్తున్నారనమాట డిజైన్స్. అందుకనే నేను ఇంకొకటి కూడా చేసి చూపిద్దాము డిజైన్ అని చెప్పేసి నేనైతే పింక్ కలర్ థ్రెడ్ అయితే చక్కగా ర్యాప్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా చేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే మనము ప్లెయిన్ శారీ పిన్ అయినా తీసుకున్నా కూడా పర్వాలేదండి. మీరు ఎలానైనా తీసుకోండి. నేనైతే పింక్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ అండి. మనకి వచ్చేసి ఇది పింక్ కలర్ స్టోన్ చైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మన ఛానల్లోనైతే గోల్డ్ చేశాను, సిల్వర్ చేశాను అనమాట, అంటే వైట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్ కూడా తయారు చేసి చూపిద్దామని చెప్పేసి చాలా చిన్న స్టోన్స్ అనమాట. ఇది మనకి bangels కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి పింక్ కలర్ స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను. అలాగే పింక్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. దీంట్లో పెద్ద కష్టమైతే ఏమీ ఉండదు. మనము ప్రతి ఒక్క దానికి కూడా అండి మనము ఇలానే గ్లూ అప్లై అయితే చేసుకోవాలి. మన ఛానల్లో వచ్చేసి different different designs sari pins అయితే ఉన్నాయి. మీకు త్వరగా అయిపోయేదైతే శారీ పిన్నే అనమాట. శారీ పిన్కి మనము థ్రెడ్ ర్యాప్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా, నేను <clears throat> చేసుకోకుండా ఉండే వీడియోస్ చేశాను, చేసుకునే వీడియోస్ కూడా చేశాను అనమాట. మీరైతే ఒకసారి నా వీడియోస్లోనైతే చెక్ చేస్తే మీకైతే అర్థమవుతుందండి. నేను ఒక విషయం చెప్తానండి. మనము ఎప్పుడైనా కానివ్వండి, మనము శారీ పిన్కి వచ్చేసి మనం ఒక eight rupees, twelve rupees, fifteen లేదంటే మంచి గట్టి పిన్ అయితే ఒక ట్వంటీ రూపీస్ వరకు ఛార్జ్ చేసామనుకోండి ప్లెయిన్ పిన్కి. మనకి థ్రెడ్ వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మహా అంటే ఒక థర్టీ రూపీస్ థ్రెడ్ అయిందనుకోండి, మనకి ఎంత అవుతుంది, ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతుందన్నమాట. మనము ఈ స్టోన్ చైన్ వచ్చేసి మనకి ఇది కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ అలా ఉంటుంది. మేబీ ఒక ఎయిటీ రూపీస్ అయితే అవుతుందన్నమాట. ఎయిటీ రూపీస్లో మనకి ఈ పిన్ అయితే రెడీ అయిపోతుంది. అలా అని చెప్పేసి మనకి థ్రెడ్ మిగులుతుంది. ఇది మీటర్ తీసుకుంటే మీటర్ కూడా పట్టదనమాట. మనకి వచ్చేసి మీటరు పట్టదనమాట. అలా మనము క్యాల్కులేషన్ వేసుకున్నా కానీ ఒక పిన్నికి మనకి అయ్యే రేటు ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అంటే మనకి థ్రెడ్ మిగులుతుంది, మనకి స్టోన్ చైను మిగులుతుంది అనమాట. అది మనం bangels కూడా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక పిన్, ఇలాంటి పిన్ మీరు ఇలా నేను ఇప్పుడు పర్ల్ ఇప్పుడు ఈ పింకు కలర్ థ్రెడ్ ర్యాప్ చేసి చక్కగా ఈ పిన్ ఈ స్టోన్ చైన్ తీసుకుంటున్నాను కదా, ఇదే మనం చూడండి ఒకసారి. ఇదైతే మనము ఇలా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా ఇలా మనకి స్టోన్స్ అనేవి పైకి ఉండేలాగా, మనం ఇది ఓవెల్ షేప్లో ఉండేలాగా పిన్ ఎలా అయితే ఉందో అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని స్టిక్ చేసుకుంటూ దీన్ని తిప్పేయాలన్నమాట. ఇలా మనం ఎక్కడ కూడా ఆపొద్దండి, మనం ఇలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఎక్కడైనా కొంచెం వంకర ఉన్నది అనిపిస్తే దాన్ని అయితే మనము ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని తిప్పేసేయాలన్నమాట. చాలా బాగుంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మీరు ఇలా పింక్ కలర్ స్టోన్ చైన్ అయితేనండి మనకి నేను ఇప్పుడు రేట్ చెప్పాను, ఒక ఫిఫ్టీ రూపీస్లో మనకి ఈ పిన్ అయితే ప్రిపేర్ అయిపోతున్నాను. ఇప్పుడు వచ్చేసి పింక్ తోటి చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పర్ల్ తోటి కూడా చేస్తాను. ఫో పర్ల్ చైన్ ఉంటుంది కదా, దాంతో కూడా చేస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట.
మనం కొంచెం ఈ తిప్పే టెక్నిక్ అనేది మనము నేర్చుకుంటే, మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది తిప్పే టెక్నిక్ అనేది మనం కొంచెం ఇది అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పగలిగితే డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తిప్పుకుంటూ వేయటం ఒక ఎత్తు అనమాట. చూడండి, ఇక్కడ దాకా వచ్చాక ఇంక ఇది ఫ్లెక్సిబుల్ అవ్వదన్నమాట. నేను అది కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్తున్నాను, నేను చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక ఇది ఫ్లెక్సిబుల్ అవ్వట్లేదు, అందుకని కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం మరి కాస్త మనం గ్లూ అయితే అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ రెండు రెండు ముక్కలు అంటే రెండు పీసెస్ లాగా కట్ చేసేసుకొని మనమైతే వాటిని పెట్టేసుకుందాం. నేనైనా కానివ్వండి, మీరైనా కానివ్వండి, మనము కొంచెం గ్లూ పెట్టిన తర్వాత కొంచెం స్టిక్కీ అయితే అవ్వాలి. నేను వీడియోస్లో చూపిస్తున్నాను కాబట్టి మీకు నేను వెంట వెంటనే పెట్టేస్తున్నాను. కొంచెం మనం గ్లూ పెట్టాము అంటే అది కొంచెం డ్రై అవ్వాలన్నమాట. మీకు డ్రై అవుతే ఆ డిజైన్ అనేది త్వరగా స్టిక్ అయిపోతుంది. కొంచెమేనండి, బాగా కాదు. అలానే అలా పెట్టేసి వదిలేసిపోతే మాత్రం గట్టిగా అయిపోతుంది. మళ్ళీ గ్లూ పెడితే మాత్రం అది డబల్ వర్క్ లాగా ఇంకా అంటే కొంచెం మనకి నైస్గా ఉండకోకుండా మనకి కొంచెము ఇదిగా మోటుగా అయిపోతుంది అనమాట. అందుకనే చేసేటప్పుడు కొంచెం చూడండి, వీటినైతే మనం కొంచెం దగ్గరకు అనేసి ఇలా టూ పీసుల్లా కట్ చేసేసుకొని వాటిని అందులో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మధ్యలో. అసలు ఇది చూసేయండి మీరు ఒక్కసారి, ఇది చాలా అంటే చాలా బాగుందన్నమాట. కింద కూడా వంకర లేకుండా నీట్గా ఉందన్నమాట. ఒక్కసారి అయితే ఇది చూసేయండి. నేనైతే గ్లూ అప్లై చేసిన తర్వాత ఇది కొంచెం అయితే డ్రై అయ్యిందండి. ఇంకా మరి కాస్త డ్రై అయిపోయింది అంటే ఇది పింక్ కలర్ మాత్రం మీకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. పింక్ అనేది చాలా బాగా మనకి కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పట్టు శారీస్ మీదకైతే ఈ పిన్ అనేది చాలా బాగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా తయారు చేశాను. ఇది షైనింగ్ కూడా బాగా ఉంటుందండి. కొంచెం అయితే ఇది డ్రై అయితే గ్లూ అనేది మనకి గట్టి పడిపోతుంది. అప్పుడైతే మనం ఇది ఒకసారి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసేసి దీన్ని అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అట్లా వదిలేసామంటే మనకి ఇది హ్యాపీగా ఇంకెప్పటికీ ఊడిపోదన్నమాట. చూడండి, మనము థ్రెడ్ ఎలా అయితే ర్యాప్ చేసుకున్నామో ఇది స్టే స్టోన్ చైన్ కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. వంకర టింకర లేకోకుండా నీట్గా పైన పిన్ కూడా చూడండి ఓవెల్ షేప్లో ఉంటుందన్నమాట. మనకి మనకి ఓవెల్ షేప్లోనైతే ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇది ఇంక ఇంతే అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.